26 ఆగస్టు ఆ రోజున కృతికా నక్షత్రం. కృతికా నక్షత్రానికి సూర్యుడు అధిపతి. తిథి వచ్చేసి సప్తమి తిథి వచ్చింది. శ్రీకృష్ణుడు పుట్టినరోజునే మనం కృష్ణాష్టమిగా జరుపుకుంటాం. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి రోజున రోహిణి నక్షత్రాన్ని అర్ధరాత్రి సమయాన దేవకి వసుదేవులకు శ్రీకృష్ణుడు జన్మించాడు. అప్పటి నుంచి మనం శ్రీకృష్ణుడు పుట్టినరోజునని కృష్ణాష్టమిగా జరుపుకుంటాం. ఆ పూజని ఎలా చేయాలో విధానం ఏంటో మనం తెలుసుకునే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తేనే మా ఛానల్ అనేది మీ వరకు వస్తుంది. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తేనే, కొంచెం సపోర్ట్ చేయగలిగితేనే నేను వీడియోస్ అనేది పెట్టగలను. ఎందుకంటే ఎంకరేజ్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇక పూజ విషయానికి వస్తే కృష్ణాష్టమి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి స్నానం ఆచరించి పసుపు బట్టలను ధరించి ఆ తర్వాత ఇంటిని గుమ్మాన్ని శుభ్రపరచుకోవాలి.
తోరణాలను అలంకరించిన తర్వాత పూజా మందిరాన్ని అలంకరించుకున్న తర్వాత శ్రీకృష్ణుడి పాదాలు
గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టాలి. మన ఇంటి లోపలికి వస్తున్నట్టుగా ముగ్గును వెయ్యాలి. ఇలా వేయటం వల్ల లోకాలను ఏలే శ్రీకృష్ణ భగవానుడు చిన్ని కృష్ణుడి రూపంలో ఆ రోజున మన ఇంటికి వస్తాడని పూర్వం నుంచి మనం పెద్దలు నమ్ముతారు. ఆ తర్వాత శ్రీకృష్ణుని ఫోటోకి గంధం కుంకుమ బొట్లు పెట్టి తనకిష్టమైన తులసి మాలను అందంగా అలంకరించాలి. ఆ తర్వాత వెండి లేదా ఇత్తడి ప్రమిదల్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇక ఆయన నామాలు అనగా ఓం శ్రీ కృష్ణాయ వాసుదేవాయ నమః అనే మంత్రం లేదా ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని చదువుకొని వీలైన వాళ్ళు శ్రీకృష్ణ అష్టోత్తరాన్ని కూడా చదువుకోవచ్చు. అష్టోత్తరం చదవలేని వాళ్ళు నేను చెప్పిన మంత్రాన్ని 108 సార్లు చదివిన ఫలితం ఉంటుంది. ఆయన మంత్రాలను చదువుతూ పూలు పసుపుతో కలిపిన అక్షింతలను వేస్తూ మనస్ఫూర్తిగా ఆయనను అర్చిద్దాం. ఇక ప్రసాదాల విషయంలోకి వస్తే శ్రీకృష్ణుడికి అటుకులతో చేసిన పాయసం, అలాగే పాలు, పండ్లు, ఇంకా ముఖ్యమైనవి ప్రసాదం ఒకటి ఉంది. అదేంటో తెలుసా? అదేంటో మీకు తెలుసా? అదేనండి మన కన్నయ్యకి ఎంతో ఇష్టమైన వెన్న.
ఏం పెట్టినా పెట్టకపోయినా
వెన్న ఒక్కటి పెట్టినా చాలు, ఆయన సంతోషించి మన మొర ఆలకిస్తాడు. శ్రీకృష్ణాష్టమి రోజున ఒక్క పూట భోజనం చేయటం చాలా మంచిది. ఆ రోజున శ్రీకృష్ణ దేవాలయాలకు వెళ్ళటం, ఆయనను దర్శనం చేసుకోవటం ద్వారా కోటి జన్మల పుణ్యం చేయటానికి కుదరలేని వాళ్ళు కృష్ణుని దేవాలయాలకు వెళ్ళి శ్రీకృష్ణ అష్టోత్తర పూజ, సహస్రనామ పూజ చేయించుకోవటం వల్ల వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు.
ఆ రోజున పూజ చేయటానికి పురాణాల్లో రాసింది.
అసలు ఆ రోజున మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న పిల్లలను, మగపిల్లలైతే శ్రీకృష్ణుడిగాను, ఆడపిల్లనైతే గోపికా రాధలుగా అలంకరిస్తారు. అసలు కృష్ణాష్టమి వచ్చిందంటేనే మనందరికీ ఒక సంతోషకరమైన పండగ. కావున మనందరం శ్రీకృష్ణుణ్ణి పూజించి ఆ రోజున చిన్ని కృష్ణయ్యను పూజించి ఆయన కృపకు పాత్రులమవుదాం.